ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలోని నాగేళ్ళముడుపు గ్రామంలో గ్రామ సచివాలయ సిబ్బంది సమయానికి విధులకు హాజరు కాకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని ప్రజల నుండి విమర్శలు వినబడుతున్నాయి. గత ప్రభుత్వంలో చేపట్టిన సచివాలయ వ్యవస్థను సచివాలయ ఉద్యోగులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ నీరు కారుస్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సచివాలయ వ్యవస్థను గాడిన పెట్టే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో నాగేళ్ళముడుపు సచివాలయంలో మంగళవారం ఉదయం 11 గంటల సమయం అయినప్పటికీ ఉద్యోగులు ఒక్కరు కూడా హాజరు కాలేదు. దీంతో సచివాలయంలో ఖాళీ కుర్చీలు దర్శనమిచ్చాయి. వివిధ పనుల నిమిత్తం వచ్చిన ప్రజలు ఏమీ మాట్లాడలేక వెనుదిరిగి వెళ్లారు. విషయం తెలుసుకున్న ఈఓఆర్డి సుకుమార సచివాలయం చేరుకుని ఉద్యోగులు ఎవరూ లేకపోవడంతో కంగుతిన్నారు. వెంటనే సంబంధిత పంచాయతీ కార్యదర్శికి ఫోన్ చేసి వివరణ అడిగారు. కొందరు సెలవుల్లో ఉన్నారని, మరికొందరు ఏవో పనుల నిమిత్తం వెళ్లారని సమాధానం ఇచ్చారు. దీంతో ఈఓఆర్డీ ఇంజనీరింగ్ అసిస్టెంట్ కు ఫోన్ చేసి సచివాలయానికి ఎందుకు రాలేదని, మూవ్మెంట్ రిజిస్టర్లో రాయకుండా ఏ విధంగా వెళతారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలకు ఉపయోగపడే విధంగా సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేస్తే ఉద్యోగులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ విధులకు హాజరు కాకపోవడంతో ప్రజలు తప్పుపట్టారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు ఏ చర్యలు తీసుకుంటారో అని ప్రజలు ఎదురు చూస్తున్నారు.